గుంటూరు స్థానిక లక్ష్మీపురంలోని లక్ష్మీపురం రెస్టారెంట్ మేనేజింగ్ డైరెక్టర్ భూపతి ఆధ్వర్యంలో ఈ రోజు ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా గుంటూరు నగరపాలక మేయర్ కోవెలమూడి రవీంద్రబాబు, జనసేన నాయకుడు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ లక్ష్మీపురంలోని ప్రజలందరికీ మంచి రుచికరమైన ఇంట్లో చేసుకునే విధంగా మసాలాను పట్టించి నాన్ వెజ్ వంటలను అందించి ఈ రెస్టారెంట్ కి వచ్చే ప్రజలకు మంచి రుచి మరియు ఆరోగ్యమైన ఆహారాన్ని అందేలా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కుటుంబ నాయకులు మరియు రెస్టారెంట్ యాజమాన్యం, బంధువులు తదితరులు పాల్గొన్నారు.
చికెన్ ఇట్లా ఉంటుంది. అదే స్పెషల్ ఏంటంటే మన దగ్గర కట్టెల పొయ్యి వేరుంటుంది, నా టేస్ట్ ఆరోమా వేరు. చికెన్ కర్రీ చేసిన, మటన్ కర్రీ చేసిన మన హోమ్ ఫీల్ వచ్చింది. మనం ఇంతకుముందు పాతకాలం ఏంటంటే ఫ్రెష్ అన్న, అంటే మీన్స్ పౌడర్ లా కాకుండా పౌడర్లా కాకుండా
అని చెప్పి పండ్రేపురం 5వ లైన్ 1వ అడ్డు ఓపెన్ చేశాడు. ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సుల వలన ఈ వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలని, మంచి పేరు తెచ్చుకోవాలని, నాణ్యమైన భోజనం కానీ టిఫిన్ కానీ ఇక్కడ ప్రజలకు అందించాలని, రేట్లు కూడా అతి తక్కువలో తక్కువ మార్జిన్తో చేయాలని చెప్పి వారిని సంపూర్ణంగా ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇక్కడికి వచ్చేసిన ప్రతి సోదరులకు అందరూ కూడా ముఖ్యంగా ప్రత్యేకంగా మా బాల్యమిత్రుడు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు ఈ రోజున ప్రత్యేక అతిథిగా వచ్చి ఓపెన్ చేశారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాను.
నమస్కారం. ఈరోజు మా మిత్రుడు భూపతి గారు ఏర్పాటు చేసినటువంటి లక్ష్మీపురం రెస్టారెంట్కి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మేయర్ రవీంద్ర గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మధ్యతరగతి కుటుంబీకులకి అందుబాటు ధరలు ఉండే విధంగా ఈ యొక్క రెస్టారెంట్ నడపడానికి ముందుకు రావడం భూపతి గారిని అభినందిస్తాను. అట్లానే ఈ మసాలాలు ఇవన్నీ ఏదైతే నాన్ వెజ్ సంబంధించిన మసాలాలు కూడా ఏ రోజుకి ఆ రోజు తయారు చేసే విధంగా కూడా ఒక ప్రణాళిక తయారు చేస్తున్నారు వీళ్ళు. దానివల్ల ఆరోగ్యానికి కూడా హానికరం లేకుండా మంచి ఆహారం అందించే విధంగా కూడా ఈ రెస్టారెంట్ నడపడానికి సిద్ధంగా ఉన్నారు వీళ్ళు. ప్రతి ఒక్కరు ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యాపారం చేయాలని చెప్పి కూడా మేము వారికి సూచిస్తూ, అందరూ కూడా ఈ యొక్క రెస్టారెంట్ని ఆదరించాలని, మధ్యతరగతి కుటుంబీకులందరూ కూడా అందుబాటు ధరలో ఉండే విధంగా ఈ రెస్టారెంట్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేస్తాం.
ఓకే.
అన్ని రెడీ చేస్తాం. మన దగ్గర వచ్చేసి dosa with chicken, dosa with mutton ఇట్లా ఉంటాయి. దీంట్లో మనం యూజ్ చేసే కర్రీస్ అన్ని న్యాచురల్ గా ఉంటాయి, హోమ్ ఫీల్ వచ్చింది. దీనివల్ల మెయిన్ హెల్త్ ఇష్యూ ఉండదు అండ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావటాలు ఇలాంటివి అస్సలు ఉండవు.
మెయిన్ మనకి ఏంటంటే మన ఇంట్లో ఎలా అయితే చేసుకుంటామో, మనం ఎలా అయితే ప్రశాంతంగా తింటామో అట్లాగే లక్ష్మీపురం రెస్టారెంట్కి వచ్చేసి ఏ కస్టమర్ అయినా సరే మన రెస్టారెంట్ లో కూర్చొని ప్రశాంతంగా తిని అది ఈజీ డైజెస్ట్ అయ్యింది. ఫస్ట్ అది వాళ్ళు అది ఫీల్ అయ్యే వెళ్ళాలి. అది ఫీల్ అయ్యేలాగే మేము గట్టిగా కష్టపడి చేసాం దీన్ని. ఇంకోటి వచ్చేసి నాన్ వెజ్ తో పోయి మనం తిన్నప్పుడు ఈజీ డైజెస్ట్ అయ్యింది. దానివల్ల మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం, తిన్న వెంటనే తేపులు రాకుండా అది ఈజీ డైజెస్ట్ అయ్యింది. మెయిన్ మన కాజ్ అదొక్కటే, కస్టమర్ కి తక్కువ ప్రైస్ లో ఫుడ్ ఇస్తాం. అట్ the same time వాళ్ళకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా గట్టిగా ప్లాన్ చేసుకొని మరి ఇట్లా పెట్టాం. అందుకనే కట్టెల పొయ్యినే ప్రిపేర్ చేస్తాం.